Hi friends, welcome back to Home Built with Love by Lakshmi.
Cross. ఈ ఫోటో క్లిక్ ಮಾಡಿದ್ರೆ ಚೆನ್ನಾಗಿ ಬರ್ತದೆ.
ఈ ఒక దేవి పూజ చేసేటప్పుడు మేము 48 డేస్ నాన్ వెజ్ అంతా తినకుండా ఉండాల్సి ఉండే. అంటే మా వంశస్థులదే ఈ దేవస్థానం వచ్చేసి. సో అక్కడ కూర్చున్నది మా బావగారు, అంటే మా హస్బెండ్ ఉన్నారు కదా వాళ్ళ అన్నయ్య గారు, చెక్స్ వేసుకున్నారు కదా వాళ్ళు. సో అక్కడ ఉన్న వాళ్ళంతాను మా హస్బెండ్ వాళ్ళ కజిన్స్ అలాంటి వాళ్ళేనే. సో ఇంకా ఇక్కడ వంటలంతూ భారీ నడుస్తూ ఉన్నాయి. ఈరోజు నాన్ వెజ్ ఫంక్షన్ అయ్యిండేదానికి నాన్ వెజ్ అంటే తెలుసు కదండి, బోటి, మటను, చికెను, కబాబు, పాయసము, సలాడు, ఎగ్, ఆమెటికి సంగటి ముద్ద, అలాగే ఇంకా బోల్డన్ని ఐటెంలు. సో ఈ వీడియో అన్నీ మా హస్బెండ్నే తీసినారు. ఎందుకంటే మన ఊర్లో అయితే మనము వెళ్ళి ఆ ఒక భయం అనేది ఉండేది. ఇది హస్బెండ్ వాళ్ళ, అంటే హస్బెండ్ వాళ్ళ ఊరు కదా, ఏమైనా అనుకుంటారా అనుకునే ఒకతరా ముజుగరం నాకు. అందుకనేసే మా హస్బెండ్కి ఇచ్చేసినాను, మీరు ఒక వెళ్ళి అలా వీడియో చేసుకొని వస్తారా అని. సో it's okay అని చెప్పి తను తీసుకుని వెళ్ళి వీడియోస్ అన్ని చేసుకుని నాకు తెచ్చిచ్చారు. సో ఇంకా ప్రతి ఒక్కరికి నేను ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నానని, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా, ఒకే ఒక్క సబ్స్క్రిప్షన్ ఇవ్వచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. ఇలాని ఎన్నో బోల్డన్ని వీడియోస్ అండి. ఈరోజు కూడా లాస్ట్ వరకు చూసే వాళ్ళకి మాత్రమే ఒక బెస్ట్ టిప్ని కూడా షేర్ చేస్తా ఉన్నాను. ఇది నా ఫస్ట్ టిప్ అయి ఉంటుంది. సో ఆ ఏం టిప్పు అనేది మీరు లాస్ట్ వరకు చూసే వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది ఈ ఒక్క టిప్, ఓకేనా? సో ఇప్పుడు చూడండి, కబాబ్కి ఇక్కడ రెడీ చేసి పెట్టినారు. ఇంకా అందరూ భోజనము టయానికి వస్తారు కదా, అప్పుడు కబాబ్ కాల్సిస్తామని అంతా కలిపి రెడీ చేసిండారు. యాక్చువల్లీ ఎప్పుడు నేను పూజమ్మ దేవస్థానంలో 12 గంటలకు కరెక్ట్గా పూజ అవుతుంది. సో 12 గంటలకు పూజ అయితేనే మంగళారతి, మహామంగళారతి అంతా అయ్యేతలకి ఒక 1 o'clock, 1 hour అయినా పట్టది. సో 1 o'clockకి లంచ్ ప్రిపరేషన్ ఉంటుంది, అంటే లంచ్ చేసేది ఉంటుంది. సో అందుకనేసి 12 o'clock తలకి అన్నీ అయిపోయినాయి. మేము ఫస్ట్కి పూజ అంతా ముగించుకున్నాము. యాక్చువల్లీ అది మేము పోయి ఇచ్చి పూజ చేపించుకుంది, మహామంగళారతి ఇంకా అవ్వలేదు. సో మహామంగళారతి అయిన మీటికి ఇక్కడ భోజనాలు పెడతారు. సో అది కూడా నేను షూట్ చేసినాను. అంటే ఆకలా ఇవన్నీ వేసినప్పుడు ఏమేమి స్పెషల్ ఉండే. యాక్చువల్లీ మీకు ఈ చికెన్ బిర్యానీ చెప్పలే కదా, చికెన్ బిర్యానీ కూడా చేసినారు. అన్నీ మంచి మంచి ఐటమ్సే. సో చూస్తూ ఉండండి. అలాగే దయచేసి ఇప్పుడు చూస్తూ ఉండేవాళ్ళు వీడియో పాస్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మాకు ఇంకా బోల్డన్ని వీడియోస్ అప్లోడ్ చేసేకి మోటివేట్ అవుతుంది. ఇప్పుడైతే నేను వీక్లీ 1 వీడియో మాత్రం అప్లోడ్ చేస్తూ ఉన్నాను, షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా చాలా. సో అట్లాగనే మీ సపోర్ట్ జాస్తి అయితే అప్పుడు నేను మీకు ఒక ఏమంటారు వీక్లీ 2 వీడియోస్, 3 వీడియోస్ అలాగా ఇచ్చేస్తాను. సో నా శారీ ఎలా ఉందండి? సింపుల్ శారీ కదా, ఎందుకంటే ఇప్పుడు చాలా వేసవి కదండి, ఎండ అంటూ భగవంతా ఎంత ఎండలు ఉండే బెంగళూరులో అంటే నిజంగా ఇలా అవుట్ సైడ్ కూర్చొనికి అవ్వలేదండి. మేము ఎందుకు ఇక్కడ కూర్చున్నాము అంటే ఇక్కడ పక్కనే మాకు సంపంగి మాన్ ఉంది. సో ఆ మాన్ నుంచి గాలి చల్లగా ఉండింది. ఆ తర్వాత ఆ సంపంగి పువ్వుల స్మెల్ ఉంది కదండి, అందుకోసమని ఇక్కడ కూర్చున్నాము మేము, భోజనాలు కాదు కూర్చోండేది. సో ఆల్రెడీ అక్కడ పెండలంతా వేసినారు, కానీ మేము అక్కడికి పోలేదు. ఎక్కడికంటే అది ఫుల్ కవర్ అయిపోయింది, గాలి వచ్చేది అనేసి మేము ఇక్కడ కూర్చున్నాము. సో చల్లగా ఎవరికైనా సంపంగి పువ్వు ఇష్టమా? ఇష్టమైతే కమెంట్ చేయండి. నాకు చాలా అంటే చాలా ఇష్టము. కానీ ఈ ఒక్క దేవస్థానం ఎప్పుడు స్టార్ట్ చేశారు కదా, అంటే ఇది ఎవడు స్టార్ట్ అయిందో అప్పుడేనే దేవస్థానంకి ఆ పక్క ఈ పక్క రెండు తొట్లును సంపంగి మాన్లు అనేది పెరిగేసినవి. సో ఎంత బాగుండింది తెలుసా దేవస్థానం లోపల. ఆమెకి ఆ కన్స్ట్రక్షన్స్ ఎవరు చేసినారు కదండి, ఆ వాళ్ళకు ఒక సెల్యూట్ ఇవ్వాలి. ఎందుకంటే ఆ సంపంగి మాన్ని ఒక చూరు కట్ చేయలేదు, అంటే వాళ్ళకి తగిలేవంతా కట్ చేసి ఆ మాన్ని ఇడిసి ఇంకా మిగిలిండేది ఎంత నీట్గా కట్టుకోపోవాలో అంత బాగా ఆహాహా అంత కట్టిండారో. కానీ అది ఆ దేవస్థానంకి ఆ మాన్లే ఒక అందం అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ చూడండి 1 by 1 ఎలా వడ్డిస్తున్నారు అని, చాలా బాగుండింది. సో ప్రసాదం కదా, అది ఇంకా టేస్ట్ ఉంటుందండి. అది ఏం మిక్స్ చేస్తారో ఎట్లా, లేదా ఆ దేవి పవాడమే ఇదా నాకు తెలియదు, కానీ ఎప్పుడైనా మీరు ప్రసాదం తినండి. సో అదే ప్రసాదమే అదే బట్టరు ఎవరు ప్రిపేర్ చేసింటారో వాళ్ళని అడిగేసి మనం ఇంట్లో చేసుకుంటే కూడా అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా వచ్చేలేదు. ఓకేనా, అంత బాగుండింది.
సో ప్రసాదం అంటే ఒక అల్ట్రా ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో మన భక్తి అవన్నీ చేరి ఆ భోజనం అనేది అమృతం సమానం అవుతుంది. ఏమంటారండి? నిజమే కదా. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఫస్ట్కి మాకి అక్కి పాయస అంటారు బెంగళూరులో. అక్కి పాయస, ఆ తర్వాత ఎగ్కి పెప్పరు, అలాగే కొంచెం సాల్ట్ పెప్పరు అది వేసినారు. తర్వాత ఆనియన్, లెమన్, కుకుంబరు, ఆమిటిక క్యారెట్, కబాబు, ఆమిటికి రాగి సంగటి, ఆ తర్వాత ఇప్పుడు మటన్ సాంబారు, ఇవంతా అయిన మిటికి బిర్యానీ, ఆమిటికి బోటి, ఇలాగా బోల్డ్ అన్ని వెరైటీస్. మీరు చూస్తూ పోతుంటే అలా ఉంటుంది వీడియో. సో చూస్తూ చూస్తూ ఉండండి. కొనే గంట అంటే లాస్ట్ గంట ఎవరు వీడియోస్ చూస్తారో వాళ్ళకి ఒక స్పెషల్ టిప్ ఉంటుందన్నమాట, అంటే వాస్తు టిప్. ఇది ఫాలో అయితే 100% ఇది వర్క్ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తర్వాత మీరే కమెంట్ చేస్తారు, అక్క ఇలాంటి వీడియో ఇంకొన్ని అప్లోడ్ చేయండి, మాకు హెల్ప్ఫుల్ అవుతా ఉంది అని. ఓకేనా? చూస్తూ ఉండండి.
ನಿಮ್ದು.
ఖాళీ ఉంది.
ಸೌಮ್ಯಕ್ಕ.
అదే ಇದು.
ಇದು.
ಯಾರು ಹೆಂಗೆ ಇಟ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ ಇರಕ್ಕ. ಅವ್ವ, ಇಲ್ಲೈತಿ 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 ಇಲ್ಲೈತಿ.
చూస్తున్నారు కదా, ఇంకా భోజనం అంతా అయిన మీదకి ఏం చేయాలా, నాన్ వెజ్ తిన్నవాడు నీట్గా ఆకు వక్కేసుకోవాల. నాకంటూ ఆకు వక్కేసుకునేకి వచ్చేది, అందుకనేసి ఈ బీడా టైపు పెట్టినారు. సో బీడా అయితే మనం యూజువల్లీ హోటల్స్కి అంతా వెళ్ళినప్పుడు వేసుకుంటూ ఉంటాం కదా, అంటే సున్నం కానీ వేరే ఏమీ వేసుకోము, జస్ట్ ఇలాంటి స్వీట్ బీడా అంటారు దీన్ని. సో ఇలా పెట్టుకొని ఆకుని ఇలా మడతేసుకొని పెట్టేసి తినేసుకోవడమే, అంతే, ముగిసింది. సో నాకు ఇది అంటే లైక్ బీడా తింటాను, కానీ ఆకు ఒక్క అలాంటిది నాకు ఈ అభ్యాసం లేదండి. మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు అందరూ తినేవాళ్ళు, కానీ అదేమో నాకు ఇష్టం కాదు. ఆ తర్వాత ఇక్కడ ఒక పోటీ కూడా జరుగుతుంది. ఏమంటే ఎవరి నాలుగే ఎర్రగా అవుతుందో వాళ్ళ హస్బెండ్ బాగా చూసుకుంటారు అనే ఒక కాంపిటీషను. సో ఫైనలీ మనమే గెలుస్తాం అనుకోండి. సో ఇప్పుడు పర్యంత్కి ఎగ్జామ్ ఉండింది, తను మార్నింగ్ రాలేదన్నమాట పూజకి. అందుకనేసి హస్బెండ్ వచ్చినాక హస్బెండ్ సహా నన్ను అక్కడ వదిలేసి పూజకి తను ఆఫీస్కి వెళ్ళినారు. సో ఈవినింగ్ అయింది కదా, పర్యంత్ వచ్చినాడు. ఇప్పుడు తను తీసుకొని మేము ఇక్కడ దేవస్థానంకి వచ్చినాము, చూసేయండి.
ನೀನು ನಿಂತ್ಕೊ, ನಾನು ಈ ಕಡೆ ನಿಂತ್ಕೊಂತೀನಿ. ಕೈ ಮುಕ್ಕಮ್ಮ, ಕೈ ಮುಗಿ. ಬರ ಬಾ ಈ ಕಡೆ, ಈ ಕಡೆ. ಮುಕ್ಕೋ ಮುಕ್ಕೋ, ಅಲ್ಲಿ ಮುಕ್ಕೋ, ಪಾದಕ್ಕೆ ಮುಕ್ಕೋ. ಹಿಂಗೆ ಈ ಕಡೆಯಿಂದ ಮುಂದೆ ನಿಂತ್ಕೊ, ಮುಕ್ಕೋ. ಕೆಳಗಡೆ ನೀಟಾಗಿ ಮುಕ್ಕೊಮ್ಮ, ನಿಧಾನಕ್ಕೆ ಮುಕ್ಕೋ. ಹಾಂ, ನಡಿ.
అబ్బో గ్యారంటీ కొందరు తిట్టుకోయింటారు కదా, వాస్తు టిప్పు చెప్తానని చెప్పింది తిని ఇంకా చెప్పలేదేంటా అని. ఇప్పుడు చెప్తాను, కేర్ఫుల్గా వినండా. యాక్చువల్లీ ఉప్పు దీపం మీ అందరికీ తెలుసు కదండి. ఉప్పు దీపం నేను యూట్యూబ్ ఛానల్ అంటే కన్నడలో నాదొక ఛానల్ ఉందండి. ఆ ఛానల్ చేసేటప్పుడు నేను ఇలా ఉప్పు దీపం పెట్టాను. చాలా అంటే చాలా వరకు బెస్ట్ రిజల్ట్ వచ్చింది నాకు. ఏంటంటే దాన్ని కంటిన్యూ చేసేదానికి అవ్వలేదన్నమాట. సో ఉప్పు దీపం అనేది కంపల్సరీ అందరింట్లోనూ పెట్టుకోండి. ఈరోజుటి వాస్తు టిప్ ఇదే అండి. ఎవరు ఉప్పు దీపం పెట్టుకోలేదో, ఎవరికైనా డౌట్ ఉంటే ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. లేదు మాకు నీట్గా మీరు చేసిండే వీడియోనే చూపియండి అంటే నేను పెట్టిన వీడియోని మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో మొదటిసారి ఉప్పు దీపం చేసేవాళ్ళు మీకు శాలరీ వస్తుంది కదండి మంత్ ఫస్ట్లో వచ్చిన శాలరీలో ఫస్ట్ శుక్రవారం ఎప్పుడైనా శాలరీ రాని ఆ శాలరీలో ఉప్పు దీపంకి అనేసి ఉప్పు తీసుకురావడానికి, అలాగే మంటి దీపము ఇలాంటి అవన్నీ తేవడానికి ఒక 500 మీ దగ్గర పెట్టుకోండి. అలాగే లేదంటే మీ దేవుని ఇంట్లో పెట్టేయండి. శాలరీ వచ్చిన తక్షణం, శాలరీ వచ్చిన ఫస్ట్ శుక్రవారము వెళ్ళి 2 దీపాలు, ఆ తర్వాత ఉప్పు, నెయ్యి, మిటికి బత్తి ఇవన్నీ తీసుకురండి, ఓకేనా? సో తర్వాత ప్రతి శుక్రవారం పొద్దున్నే అర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తం అని చెప్తాం కదండి, ఆ ముహూర్తంలో లేచి నీట్గా తలంటు పోసుకొని ఆ తర్వాత వచ్చి ఇండ్లంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత మీరేం తెచ్చింటారు కదా దీపాలు 2, ఆ దీపాలకి రెంట్లకిను నీట్గా పసుపు పూసుకొని పసుపు పూసుకొని అక్కడక్కడక్కడ కుంకుమలో బొట్టు పెట్టుకొని ఆ తర్వాత పసుపుని పెట్టి దాంట్లోపల 3 పిడుకులు, అలా ఎట్లంటే అట్లా పొడితే పోయేద్దండి. 3 పిడుకులు మీ కుడిచేతిలో 3 పిడుకులు ఉప్పుని ఆ దీపంలో వేసి కింద ఒక దీపం పెట్టండి. దానిపైన సారీ ఫస్ట్కి ఉప్పు దీపం పెట్టేకి ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ పైన ఉప్పేసిన దీపం, ఆ తర్వాత ఉప్పు పైన ఇంకో దీపం పెట్టాల్సి ఉంటుంది. సో దాంట్లోనే మీరు నెయ్యి కానీ నూనె కానీ పోసి బత్తి, జోడీ బత్తి వేయండి. అంటే సింగిల్ ఎప్పుడు వేయదండా, లక్ష్మీనారాయణ స్వరూపం అంటారు ఆ బత్తిని. సో దాన్ని నీట్గా పోన్సి దీపంలో వేసుకొని బ్రాహ్మీ ముహూర్తంలో మీరు ఏమనుకోండారు కదా దాన్ని మనసులో జపం చేసుకుంటా చేసుకుంటా ఆ దీపాన్ని ఊదిన గడ్డి అంటే సామరం కడ్డలు ఉంటారు కదండి, అగ్గిపెట్టలో అంటియద్దండ, ఊదిన కడ్డి ఏముంటుంది కదా దాంట్లోనే మీరు దీపం అనేది వెలిగించాల్సి ఉంటుంది. సో ఈ వెలిగిన దీపం నెక్స్ట్ డే మార్నింగ్ అది ఎంతసేపు మండుతుందో మండని మా సరే యాజ్ యూజువల్ మీరు చేతులు కాళ్ళు మొక్కలు కడుక్కొని మత్తే దేవునికి మొక్కొని ఆ తర్వాత ఆ దీపం అట్లే ఇడిసేడండ కొండెక్కని అదంతకదే కొండెక్కల దీపము. ఆ మిటికి మీరు కొండెక్కింది అయిన మిటికి నెక్స్ట్ డే అంటే సాటర్డే మార్నింగ్ మళ్ళీ తలంటు పోసుకొని అర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలోనే ఆ దీపం తీసి నీట్గా ఆ ప్లేస్ ఏముంటుంది కదా అదంతా క్లీన్ చేసేసి ఆ ఉప్పుని ఒక సింక్లో ట్యాప్లో ఇడండి, లేదంటే యావదైనా నీళ్ళు పోతూ ఉంటుంది కదా అక్కడనా పోయండా, లేదంటే ఒక గిన్నెలో ఉప్పుని కరుక్సేసి యావదైనా చెట్టు కింద పోసిడండ. సో ఇట్లా మీరు ప్రతి శుక్రవారం శుక్రవారం చేస్తూ ఒక 9 వారాలు లేదంటే 5 వారాలు ఇలా చేస్తూ వస్తే మీకు ఆ లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగనేసి ఎప్పుడు పడితే అప్పుడు చేయకండి. దీనికి నేమ నిష్టని ఇంకా ఉండి మీరు పూజలు అనేది చేయాలి. సో దయచేసి చేసే ముందర 100 సార్లు యోచన చేయండి. ఆమిడికి ఈ ఒక ఉప్పు దీపం అనేది పెట్టండి. ఓకేనా? ఎలా అనిపించింది ఈరోజు వీడియో? తప్పదే కమెంట్ చేయండి. Thank you so much for watching, friends. Bye bye.